హాయ్, మహా ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈ రీడింగ్ మీకోసం ఈ రీడింగ్ చేస్తున్నప్పుడు మీరు లైక్స్ అయితే తక్కువ ఇస్తున్నారు. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? మీరు ఛానల్కి సపోర్ట్ ఇవ్వాలి. ఈ రీడింగ్ మీకోసం కాబట్టి మీరు వీడియో చూసిన వెంటనే లైక్స్ అయితే ఇవ్వటం మర్చిపోవద్దు. కొత్తగా చూస్తున్నారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్కి, ఓకేనండి? ఇవాళ టాపిక్ ఏంటంటే మీ లైఫ్లో యూనివర్స్ ఏమి ఇస్తుంది, ఈ మంత్లో మీకు తొందరలో మీ లైఫ్లో ఎలాంటి మార్పులు వస్తున్నాయి, మీకు ఏమి ఇవ్వాలనుకుంటుంది యూనివర్స్ చూద్దాం. సో మీకు యూనివర్స్ ఏం చెప్పాలనుకుంటుంది అని అంటే, మీకు ప్రాస్పరిటీ అంటే సమృద్ధి మీకు లైఫ్లో వచ్చే అవకాశం ఉంది, ఓకేనా? అది రావాలి అంటే మీరేం చేయాలి? ప్రస్తుతం మీ మనసులో ఉన్న విషయం ఏదైనా మీరు ఓపెన్గా చెప్పాలి. అంటే కొంతమందికి బాధ ఉంటుందనుకోండి, ఆ బాధని మీరు రిలీజ్ చేసేయాలి. రిలీజ్ చేసిన తర్వాతే మీరు ఏం చేయాలి లైఫ్లో అని మీరు అనుకుంటారు. అప్పుడే మీకు ఒక సమృద్ధమైన లైఫ్ వస్తుంది. అంటే ఫైనాన్షియల్గా కానీ ఏదైనా మీ లైఫ్లో రావాలి అని అంటే కొందరు ఎంతో బాధపడుతుంటారు, ఏ విషయానికి మీరు యాక్షన్ తీసుకోరు. అలాంటప్పుడు మీకు లైఫ్లో మనీ కానీ లగ్జరీ లైఫ్ కానీ ఎలా వస్తుంది అంటే మీ మనసులో ఉన్న బాధను కూడా ఏమన్నా రిలీజ్ చేసేయండి. అప్పుడు మీకు మంచి సమృద్ధి, సంపద అవన్నీ వచ్చే అవకాశాలు అయితే ఉన్నాయి అని మీకు యూనివర్స్ చెప్తుంది. ఇంకొంతమందికి ఏంటంటే మీరు ఎవరితోనైనా మాట్లాడాలనుకుంటున్నారా, ఏమన్నా మీ మనసులో ఉన్న విషయం చెప్పాలనుకుంటున్నారంటే వెంటనే చెప్పేయండి. ఇప్పుడు దాచిపెట్టుకొని ఉంటారు కొందరు, వాళ్ళతో మాట్లాడాలి, ఏదో కొన్ని విషయాలు ఉంటాయి, షేర్ చేసుకోవాలి అని అనుకో ఉంటారు. మీరు షేర్ చేసుకోకుండా కామ్ అయిపోయి ఉంటారు.
కొంతమందికి సీక్రెట్స్ ఉంటాయి, అవి రివీల్ చేయాలి, ఏదైనా ఉంటాయి. ఇప్పుడు ప్రస్తుతం మీరు మీకు మీ లైఫ్లో ఒక సంపద రావాలన్నా, మనీ రావాలన్నా, ఒక సంతోషం రావాలన్నా, ఏదైనా ఇప్పుడు మీరు చేయాల్సింది ఏంటంటే, ఎవరితోనైనా మీరు మాట్లాడాలి, మీ మనసులో ఉన్న విషయాలు ఏమన్నా షేర్ చేయాలి అని అనుకుంటే మీరు ఇప్పుడు అది షేర్ చేసుకోవాలి, చెప్పాలి. అప్పుడే మీ లైఫ్ అయితే హ్యాపీగా ఉంటుంది. మీరు అనుకున్న మనీ రావటం అయితే వస్తుందన్నమాట. ఆ సంపద, సమృద్ధి అన్నీ వస్తాయి. ఏదో ప్రస్తుతం మీ మనసులో ఉండేది ఏదో ఒకటి రిలీజ్ చేయండి. ఒక విషయం కానీ ఒక సీక్రెట్ కానీ రిలీజ్ చేయండి. లేదంటే ఒక దుఃఖం ఉన్నా వదిలేయండి. దుఃఖంతో ఉన్న వాళ్ళకి మీరు ఫైనాన్షియల్గా ఎదగాలంటే మీకు ఐడియాస్ రావు, ఓకేనా? అంటే మీ లోపల ఉండే ఒక నెగిటివ్ ఎనర్జీ అయినా రిలీజ్ చేసేయండి. ఒక సీక్రెట్స్ ఉన్నా చెప్పేయండి ఓపెన్గా. ఏదైనా బాధ ఉన్నా రిలీజ్ చేసేయండి అని మీకు యూనివర్స్ అయితే చెప్తున్నారనమాట. ఒక గొప్ప ఒక మెసేజ్ మీకు అది. అప్పుడే మీకు లైఫ్లో ప్రాస్పరిటీ అయితే వస్తుంది, సమృద్ధి, సంపద, ఐశ్వర్యం ఏదైనా మీ లైఫ్లో వస్తుంది. అప్పుడే మీకు ఎనర్జీ కూడా మీకు కొత్త ఉత్సాహంగా ఉంటారనమాట. అంటే బాధతో ఉంటే మీరు మీలో బాధ వల్ల నెగిటివ్ థాట్స్, హుషారు ఉండదు, ఎనర్జీ తక్కువగా ఉంటుంది, అవన్నీ ఉంటాయి. అందుకని ప్రస్తుతం మీ మనసులో ఉన్న బాధ, దుఃఖం రిలీజ్ చేయండి. కొంతమందికి సీక్రెట్లు ఉంటాయి, అవి చెప్పకుండా ఉండి కూడా మీరు బాధపడుతూ ఉండొచ్చు. ఏమన్నా ఉంటే అవి కూడా మీరు రిలీజ్ చేసేయండి. మీ మనసులో కొత్త ఉత్సాహాన్ని తెచ్చుకోండి. అప్పుడు లైఫ్లో మీకు ఒక న్యూ స్టార్ట్ అయితే వస్తుంది అని మీకు యూనివర్స్ ఒక మెసేజ్ అయితే ఇస్తున్నారనమాట. అంటే మీ మనసులో ఉన్న బాధ, దుఃఖాన్ని వదిలేయండి, మీ ఎనర్జీ తెచ్చుకోండి. ఇంతకు ముందులాగా మీరు ఇంతకు ముందులాగా మనిషిలాగా చేంజ్ అవ్వాలి, కొత్త ఉత్సాహం తెచ్చుకోవాలి, కొత్తగా లైఫ్లో రావాలి, మారాలి. అప్పుడే మీ లైఫ్లో సమృద్ధి, సంపద అన్నీ వస్తాయి. ఒక న్యూ స్టార్ట్ అయితే మీకు లైఫ్లో రాబోతుంది అని చెప్తున్నారు. అంటే మీరు ప్రపంచానికి కానీ సొసైటీకి కానీ మీరు అనుకునే వాళ్ళకి కూడా మీరేంటో మీరు రియల్గా చూపించండి, రియల్ క్యారెక్టర్. అంటే కొందరు నాటకం ఆడుతుంటారు, మనసులో ఒకటి ఉంటుంది, పైకి ఒకటి ఉంటుంది. అలా కాకుండా మీరు క్యారెక్టర్ ఏంటి రియల్గా చూపించండి, ఓపెన్గా, అంటే నటించొద్దు అని మీకు యూనివర్స్ అయితే గైడెన్స్ అనమాట. మీరేంటో మీరు ప్రపంచానికి చూపించాలంటే కొందరు నటిస్తూ ఉంటారు. అలా కాకుండా మీరు మీ ఒరిజినాలిటీ మీరు చూపించండి. అసలైన మీరేంటో మీరు ప్రపంచానికి చూపించాల్సిన టైం అయితే వస్తుంది, వచ్చింది అని కూడా చెప్తున్నారు. కొందరు యాక్ట్ చేస్తుంటారు, మనుషుల మధ్య, రిలేషన్స్ మధ్య నటిస్తుంటారు. అవన్నీ కాకుండా మీరేంటో మీరు మీ నిజ స్వరూపం చెప్పండి అందరికీ. మీరు రియల్గా ఉండండి, రియాలిటీలో ఉండండి, నటించొద్దు.
మీరు మనసులో ఉన్న ఏదైనా బాధ ఉంటే, దుఃఖాన్ని ఉంటే రిలీజ్ చేసేయండి. ఏమన్నా సీక్రెట్స్ ఉంటే ఓపెన్ చేయండి. అప్పుడే మీకు సంపద, ఐశ్వర్యం అన్నీ వస్తాయి. మీరు ఇదివరకట్లాగా ఎనర్జీగా ఉండండి, అంటే ఎనర్జీ తెచ్చుకోండి, అలాగే రండి. మీకు ఇవన్నీ ఎప్పుడైతే మీరు మనసులో నుంచి రిలీజ్ చేసేస్తారో ఆటోమేటిక్గా మీకు ఒక కొత్త హుషారు వస్తుంది. అంటే కొంతమందికి సీక్రెట్లు దాచిపెట్టుకో ఉంటారు, అవి చెప్పలేక మనసులోనే ఉండి బాధపడుతుంటారు. ఎప్పుడైతే మీరు ఆ మనిషికి చెప్పేశారో, ఓపెన్ చేసేసారో, అప్పుడు మీకు గుండెల్లో ఉన్న బాధ, భారం తగ్గిపోతుంది. ఏదో గొప్ప రిలీఫ్ వస్తుంది. అప్పుడు మీకు చాలా హుషారు వస్తుంది. అవునా కదా? అది మీకు యూనివర్స్ అయితే మీకు గైడెన్స్ అనమాట, మీకు మెసేజ్. అప్పుడే మీరు ఎనర్జీగా ఉంటారు, సంతోషంగా హాయిగా ఉంటుంది. మీకు అప్పుడు లైఫ్లో ఒక న్యూ స్టార్ట్ అయితే వస్తుంది. సో ఇవన్నీ మీరు చేసినప్పుడే మీ లైఫ్ అయితే బాగుంటుంది. మీరు రియాలిటీలోకి రండి, రియల్గా ఉండండి, నటించొద్దు. మీరేంటో మీరు నలుగురికి చూపించండి, నటిస్తే అయితే ఉండొద్దు అని మీకు యూనివర్స్ అయితే చెప్తున్నారు. ఓకేనండి, ఇది మీకు యూనివర్స్ గైడెన్స్. చూద్దాం టారోతో మీరు మనసులో ఉండేది ఏం రిలీజ్ చేయమంటున్నారో చూద్దాం. మీకు ఇదివరకు ఏమన్నా మీకు లైఫ్లో ఒక కన్ఫ్యూజన్ వల్ల మీరు సెలెక్ట్ చేసుకోవటంలో రాంగ్ అయి ఉంటుంది. కన్ఫ్యూజన్లో మీకు ఒక అర్థం కాని పరిస్థితి అయితే ఉంది. ఒక రైట్ దారి తీసుకోవటం కానీ, ఒక పర్సన్స్ గురించి కానీ, ఏదో కొన్ని లైఫ్లో మీరు చాలా తీసుకోవాల్సిన టైము ఏది సెలెక్ట్ చేసుకోవాలో మీకు ఒక అండర్స్టాండింగ్ అయితే రావటం మీకు లేదు. ప్రస్తుతం అది ఒక కన్ఫ్యూజన్లో ఉంది. ఆ కన్ఫ్యూజన్ మీరు వదిలేసేయండి, అప్పుడే మీకు లైఫ్ టర్న్ అవుతుంది అని కూడా చెప్తున్నారు అనమాట. గతంలో మీరు ఏమైనా చేస్తుంటే వాటికి ఇప్పుడు బాధపడుతున్నారు. కొంత పశ్చాత్తాపం కూడా కనిపిస్తే మీకు బాగుంటుంది. ఇదివరకు చేసిన మిస్టేక్లు కానీ మీలో ఉంటే ఏమన్నా అవన్నీ ఇప్పుడు మీ మనసులో ఇంచి తీసేయండి, మీ మైండ్లో ఇంచి తీసేయండి. ఒక కన్ఫ్యూజన్ అయితే మీకు కనిపిస్తుంది, అదంతా తీసేయండి. అప్పుడే మీకు టైము మీకు టర్న్ అవుతుందని మీకు యూనివర్స్ అయితే గైడెన్స్ అనమాట. నెగిటివ్ థాట్స్ ఉన్నాయి మీ మైండ్లో, అవన్నీ ఆలోచనల నుంచి మీరు రిలీజ్ చేసేయాలి. అప్పుడే మీకు మంచి టైం అయితే వస్తుందని మీకు యూనివర్స్ చెప్తున్నారు. ప్రాస్పరిటీ, అప్పుడే మీకు మంచి గుడ్ టైం అయితే వస్తుంది తప్పకుండా. కొంతమందికి ఫారెన్ అవకాశాలు, ఫారెన్ ఛాన్సెస్ అయితే కూడా లభిస్తాయి. The world అంటే మంచి పాజిటివ్ కార్డ్ అండి. మీరు మనసులో ఉండే నెగిటివ్ థాట్స్, కొన్ని మందికి భయాలు అవి కూడా కనిపిస్తున్నాయి. కొంతమందికి అయితే చేసిన పనులు కర్మ వెంటాడుతూ ఉన్నప్పుడు కొంత వాళ్ళు పశ్చాత్తాపం కూడా చూపించాలి. న్యూ స్టార్ట్ చూసారా? మీరు ఇదివరకు కొంతమంది ఒక మంచి ఆలోచన లేని విధానంతో, ఒక తొందరతో మీరు కొన్ని ప్రాబ్లమ్స్ క్రియేట్ చేసుకో ఉంటారు. కొంతమంది గైడెన్స్ వినకుండా అవి కూడా ఇక్కడ కనిపిస్తున్నాయి. అందుకని సో ఇప్పుడు మీరు ఏం చేయాలంటే వేరే వాళ్ళ సలహాలు తీసుకోవాలి. ఫూలిష్గా మీరు బిహేవ్ చేయకండి. మీకు అయితే తప్పకుండా ఒక బిగినింగ్ అయితే కనిపిస్తుంది. ఫోర్ ఆఫ్ వ్యాండ్స్ అంటే మీకు తప్పకుండా లైఫ్లో రీయూనియన్ అయితే ఉంది కనిపిస్తుంది. ఈ కన్ఫ్యూజన్ అంతా వదలండి. మీ లైఫ్లో అయితే మంచి ఆనందకరమైన, సంతోషకరమైన విషయాలు అయితే మీకు ముందు ముందు రాబోతున్నాయి. ఒక న్యూ స్టార్ట్ అయితే కనిపిస్తుంది. కొంతమందికి రీయూనియన్ కనిపిస్తుంది. అందుకని కన్ఫ్యూజన్ వదలండి. అందుకనే మీరు మీ బిహేవియర్ని రియల్గా ఉండాలి. నటించడం అవన్నీ యాక్ట్ చేయటం అయితే వద్దు అని మీకు యూనివర్స్ అయితే గైడెన్స్ ఇస్తున్నారు. ఓకేనా? తొందరలో మీకు లైఫ్లో ఒక మంచి సంపదన, ఐశ్వర్యం అయితే రాబోతుంది. కొంతమందికి ఫారెన్ ఛాన్సులు కూడా రాబోతున్నాయి. చాలామందికి రీయూనియన్ ఫంక్షన్స్, పార్టీస్ అవి కూడా కనిపిస్తున్నాయి. ఇవన్నీ మీ లైఫ్లో తొందరగా అంటే మీకు రానున్న రోజుల్లో మీకు యూనివర్స్ గైడెన్స్ మీ లైఫ్లో వచ్చే మార్పులు అనమాట. సో మీ మనసులో ఉండే ఏదైనా బాధ ఉంటే అవన్నీ కూడా మీరు రిలీజ్ చేసేయండి. మీరు ఇదివరకట్లాగా ఎనర్జీగా తయారవ్వాలి, ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాలి. సో ఎవరిదైనా గైడెన్స్ తీసుకోండి. అప్పుడే మీ లైఫ్లో చాలా ఆనందకరమైన, సంతోషకరమైన జీవితం అయితే ముందు మీకు ఉంటుంది అని మీకు యూనివర్స్ అయితే గైడెన్స్ ఇస్తున్నారు. ఓకేనా? ఇది ఇవాల్టి రీడింగ్. మీకు ఎంతమందికి నచ్చింది? నచ్చితే వెంటనే లైక్ ఇచ్చండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? బాయ్.